అస్వస్థతతో బాధపడుతున్న పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం తెలిసిన ఇక నిహారిక హుటాహుటిగా పవన్ కళ్యాణ్ గారి వద్దకు చేరుకొని బాబాయిని చూసి కన్నీరు ఆపుకోలేకపోతుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఈసారి ఎన్నికల్లో తాను గెలవడంతో పాటు పార్టీకి అత్యధిక స్థానాలు దక్కేలా ప్రణాళిక వేసుకున్న పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇక తను ఉన్నట్టుండి అస్వస్థకు గురయ్యాడు అనే ప్రచారం ప్రారంభించిన రెండో రోజే ఆయన ఆరోగ్యం దెబ్బతింది. ఏపీలో చేపట్టిన ప్రచార యాత్రలో అస్వస్థకు గురైన పవన్ కళ్యాణ్ గారు ఇక తను అస్వస్థకు గురయ్యారని హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరారు. దీంతో జన సైనికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారికి ఏం జరిగిందో తెలియదు అంటూ కంగారు పడిపోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అస్వస్థకు గురైన పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్కు చేరారని తెలియగానే పవన్ కళ్యాణ్ గారి వద్దకు చేరుకున్న నిహారిక ఇక నిహారిక తన బాబాయిని చూసి ఎంతో ఎమోషనల్ అవుతుంది. అలా హాస్పిటల్లో అస్వస్థకు గురై ఉన్న పవన్ కళ్యాణ్ గారిని చూసి ఎంతో ఎమోషనల్ అవుతున్న నిహారిక అని అంటున్నారు. అయితే అస్వస్థకు గురి కావడంతో తను అకస్మాత్తుగా హైదరాబాద్ చేరుకున్నారు. తను ప్రస్తుతం జ్వరంతో బాధపడుతున్నట్టు సమాచారం వ్యక్తమవుతుంది. ఇక తన అభిమానులు మాత్రం ఎంతో కంగారు పడిపోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.